హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. కార్తీక మాసంలో మిగిలిన అన్ని రోజులు కూడా చేసే స్నానం, దానం, దీపం, జపం, ఉపవాసం వంటివి అన్నీ ఒక ఎత్తు అయితే, కార్తీక పౌర్ణమి నాడు చేసేవి అన్నీ కూడా ఇంకొక ఎత్తు అనమాట. కార్తీక మాసం పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలి, ఇంటిలోనూ తులసి కోటలోను పూజా మందిరంలోనూ పౌర్ణమి పూజ అనేది ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో అనమాట. పౌర్ణమి పూజ చేసినప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టుకొని రుద్రాక్షమాల ఉంటే వేసుకోవాలి. తరువాత మీ దగ్గర ఉసిరిక దీపాలండి, ఉసిరికాయలతో దీపాలు పెట్టుకోవాలి. ఉసిరిక దీపాలు తొందరగా మనకి కొండెక్కుతాయి. ఎందుకంటే ఉసిరిక దీపం పువ్వొత్తి వేసి పెట్టుకుంటాం కాబట్టి ఆఖరణ మనము పెట్టుకోవాలన్నమాట. కార్తీక మాసంలో దీపం అంటేనే ఉసిరిక దీపం. ఉసిరిక దీపము ప్లస్ మట్టి ప్రమిదలు దీపారాధన. ఉసిరిక దీపాలని ఈ విధంగా వెలిగించుకోవాలండి. కార్తీక మాసంలో ఉసిరిక దీపాలు అగరవత్తులతో మనం ఈ విధంగా దీపము, ఉసిరి దీపాలనేవి వెలిగించుకోవాలి. కార్తీక మాసంలో చేసేటువంటి స్నానం, దానమైన, దీపమైన, జపమైన, ఉపవాసం వంటివి కూడా అన్నీ ఒక ఎత్తు అయితే, కార్తీక పౌర్ణమి నాడు చేసేవన్నీ కూడా ఒక ఎత్తు అనమాట. కార్తీక పౌర్ణమి రేపేనండి. పూజ ఎలా చేసుకోవాలి? నవంబర్ 15వ తారీఖు కార్తీక పౌర్ణమి. అంతటా విశిష్టతగా ఉండే కార్తీక పౌర్ణమి రోజు మనము శివరాత్రితో సమానమైన రోజుగా మనం భావిస్తామన్నమాట. కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే అధిక ఫలితం అనేది దక్కుతుంది అన్న విషయాలు ఈ వీడియో ద్వారా మీకు తెలుసుకుంటా అనమాట. కార్తీక మాసం అండి, పూజ చేసేవాళ్ళు ఉసిరిక దీపాలు ఆ పార్వతీ పరమేశ్వరుల దగ్గర పెట్టుకోవాలి. పార్వతీ పరమేశ్వరులకు రుద్రాక్షమాల ఉన్నా లేకపోతే పంచామృతాలతో ఆ శివయ్యకు అభిషేకం చేసినా కానీ పౌర్ణమి రోజు చాలా చాలా మంచిదనమాట. శివాలయాల్లో కూడా అభిషేకం చేయిస్తే చాలా మంచిదనమాట. కార్తీక పౌర్ణమికి అంత ఇంపార్టెంట్ ఉందన్నమాట. అన్ని మాసాలలో కార్తీక మాసము అత్యంత పవిత్రమైన మాసం. కార్తీక మాసంతో సమానమైన మాసం ఏదీ లేదని చెప్తారండి. చంద్రుడు పౌర్ణమి రోజున కృతికా నక్షత్రంలో సంచరిస్తాడని ఆ మాసాన్ని కార్తీక మాసం అని కూడా అంటారనమాట. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. కార్తీక సోమవారం పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేస్తారండి. అందుకే ఇంతటి మహామాన్మితమైనది ఈ పౌర్ణమి రోజు. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున సముద్రం కానీ నదిలో కానీ స్నానం చేయటం కూడా చాలా శుభప్రదం అన్నమాట.
ఇలా చేయటము కుదరని వాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగేచ యమునేచ అనే శ్లోకాన్ని చదువుకొని, లేకపోతే గంగా గంగా అంటూ 3 సార్లు స్మరిస్తూ స్నానాన్ని ఆచరించాలి. ఇలా స్నానము జపము ముగించి ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు చేస్తే కూడా పౌర్ణమి రోజు చాలా మంచిదండి. ఈ రోజున ముఖ్యంగా చేయవలసిన రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలండి. రోజుకొక ఒత్తి చొప్పున ఏడాది మొత్తానికి సూచిస్తాయి కాబట్టి ఈ 365 ఒత్తులు సంవత్సరం అంతా చేసిన ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలాగే అరటి డొప్పల్లో వెలిగించే నీళ్ళల్లో వదలటం, శివాలయాల్లో దీపాలు వెలిగించటం, ఇవి వీలు కాని వాళ్ళు తులసి కోట దగ్గర దీపం వెలిగిస్తే సరిపోతుంది. ఇలా కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల్లో దీపారాధన చేయుట ముక్కోటి దేవతలను పూజించటమే దీని అర్థం అండి. పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కూడా మనకి కలుగుతుందన్నమాట. పౌర్ణమి రోజు చక్కగా ఇలా పూజ గదిలో పూజ చేసుకొని తరువాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటానండి. తులసి కోట దగ్గర కూడా మీకు పూజ అనేది చూపిస్తాను. అందుకే పౌర్ణమి నాడు కార్తీక మాసం దీపారాధనకు అంత ప్రాముఖ్యత ఉందండి. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధన ఇహలోకంలోనూ సుఖ సౌకర్యాలు, పరలోకంలోనూ ముక్తి లభిస్తాయని పురాణ వచనం అన్నమాట. అందుకే మనము 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఇంకా ప్రమిదల్లో ఉసిరి దీపాల మీద 3 కానీ 9 కానీ ఒత్తులు వేసి అరటి డొప్పలతో వెలిగించినా కానీ చాలా మంచిదనమాట. కార్తీక పౌర్ణమి రోజు చేయాల్సిన దానాలు తీపి గుమ్మడికాయ, సాలగ్రామం, స్వయం పాకం బ్రాహ్మణులకు ఇవ్వాలండి. లేకపోతే వెండి ప్రమిదలో ఒత్తివేసి మీ శక్తి కొలది దానం ఇవ్వచ్చు. ఈ ఒక్కరోజు దీపదానం చేయటం వల్ల నెల రోజులు చేసిన పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఈ రోజున చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. పూజ గదిలో పూజ అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుందాం. తులసి కోట దగ్గర కూడా పౌర్ణమి రోజు ఇలా తులసమ్మని చక్కగా అలంకరణ అనేది చేసుకోవాలి. కళ్యాణం బొట్టు తిలకం దిద్ది చక్కగా తులసమ్మని పువ్వులతో అలంకరణ చేసి ఖర్జూరం, మంచినీళ్ళు నైవేద్యం పెట్టి ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకోవాలండి. మీ శక్తి కొలది ఎన్ని ఉసిరి దీపాలు వెలిగించినా పౌర్ణమి రోజు చాలా మంచిదనమాట. 365 ఒత్తులు కూడా ఈ విధంగా వెలిగించుకోవాలండి. అన్నీ కూడా ముగ్గులు వేసుకొని పీట మీద మనం శంకుచక్ర నామాల ముగ్గు, అష్టాదళం పద్మం ముగ్గు ఇవన్నీ వేసుకొని కూడా చక్కగా ఉసిరి చెట్టుకు కూడా అలంకరణ అనేది చేసుకున్నాను. బిల్వపత్రం చెట్టుకు కూడా అలంకరణ అనేది చేశానన్నమాట. ఉసిరిక దీపాలండి. ఇప్పుడు పూజ చేసుకుందాం. ఈ విధంగా సింపుల్గా తులసి కోట దగ్గర 365 ఒత్తులు ఉసిరి దీపాలు అనేవి పౌర్ణమి రోజు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 3:30 కల్లా మనం వెలిగించుకోవాలండి. చాలా చాలా మంచిదనమాట. 3 ఉసిరి దీపాలు, లేకపోతే 9 ఉసిరి దీపాలు, లేకపోతే 11 అలాగా ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకోవాలన్నమాట. పండు, పాలు, ఖర్జూరం, వడపప్పు, సలివిడి ఈ పానకాన్ని తులసమ్మకి నైవేద్యంగా పెట్టాలి. ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం సమర్పయామి అని చెప్పుకొని చక్కగా ఉసిరి చెట్టు దగ్గర కూడా మనం దీపాలు అనేవి పెట్టుకున్నానండి. ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెట్టుకున్నాను. మట్టి ప్రమిదమైన ఉసిరి దీపాలు పెట్టుకొని ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు భక్తి శ్రద్ధలతో ఎవరైతే తులసి కోట దగ్గర దీపాలు అనేవి వెలిగిస్తారో బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున వెలిగిస్తేనండి మీరు చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయన్నమాట. ఆ రోజు తులసి స్తోత్రం, నారాయణ అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామాలు, తులసి అష్టకము ఇవన్నీ చదువుకున్నా కూడా చాలా చాలా మంచిదనమాట. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని పఠించి ఎవరైతే భక్తి శ్రద్ధలతో తులసమ్మ పూజ అనేది చేసుకుంటారో ఆ ఇంట శివానుగ్రహము, సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. సింపుల్గా ఈ విధంగా దీపాలు అనేవి వెలిగించుకొని పౌర్ణమి రోజు పొద్దున్నే మనము చక్కగా 365 ఒత్తులు ఉసిరిక దీపాలు అనేవి బ్రహ్మ ముహూర్తంలో తులసి కోట దగ్గర వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. సింపుల్గా చేసుకోండి పూజ. నైవేద్యము, పండు, పాలు, మంచినీళ్ళు పెట్టి అమ్మకు భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. నేనైతే సింపుల్గా మీకు ముందుగానే వీడియో పెడుతున్నా, ఒకరోజు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.